అందరికీ నమస్కారం, welcome to our channel. Waqf బోర్డుకి సంబంధించి ఏవైతే సవరణలు జరిగాయో ఆ సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి మైనారిటీ సంఘాలు మాట్లాడుతూ ఉండేటటువంటి పరిస్థితి. అసలు వక్ఫ్ బోర్డుకి సంబంధించి అమెండ్మెంట్ని ఎందుకు చేయాల్సి వచ్చింది, దానికి ఒక ఉదాహరణ అయితే ఇప్పుడు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఈ వీడియో ఏదైతే ఉందో ఇది తెలుగు మీడియా చూపించనటువంటి వీడియో అన్నమాట. ఇతని పేరు బొర్రా గారు. ఈయన ప్రధానమంత్రి మోదీ గారి ముందు ఏం మాట్లాడారు అనేది మనం ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సినటువంటి అవసరం ఉంది.
સાહેબ, વક્ફ અમેન્ડમેન્ટ બિલ આપ લઈને આવ્યા, પંચોતેર વર્ષમાં પહેલી વાર આ કમ્યુનિટી બીજા મુસ્લિમ કમ્યુનિટીને કોઈએ સાંભળ્યું છે, કોઈએ એકનોલેજ કર્યા છે. સાહેબ, મેં આપને એક વાક્યો કહું, ભિંડી બજારમાં हमारो एक प्रोजेक्ट ચાલે છે. इन are हमारे प्रोजेक्ट में एक जगह है भिंडी बाजार के अंदर जो हमने दो हज़ार पंद्रह में खरीदी, हम मालिक हैं, बहुत मेहनत से खरीदी। उस जगह को दो हज़ार पंद्रह में लिया, दो हज़ार उन्नीस में कोई नासिक का और अहमदाबाद का शख्स जाके बोलता है ये जगह वक्फ है। वक्फ तो वहां पे तो लोग रहते हैं, टेनेंट से दुकानें हैं। एक सात सौ स्क्वायर फीट जगह पे कोई नमाज पढ़ता होगा जो कम्युनिटी हॉल होता है। सब ये गवर्नमेंट ने एक्चुअली ये सारी चीजों पे वक्फ कर दिया है। वक्फ का मतलब अब रुक जाओ, ये नहीं चलेगा। बहुत ही महंगी जगह है और हमने बहुत मुश्किल से ली है। दो हज़ार उन्नीस के अंदर कोई थर्ड पार्टी इसका कोई लेना देना नहीं है, वो जाके ये जगह को वक्फ कर देता है। तो सर कानून में बदलाव तो लाना होगा। जैसे हम देखते आ रहे हैं कि गरीब महिलाएं हो, कम्युनिटी विमेन हो, ये अगर पैसा आवक हो रही है और कानून में बदलाव आ रहा है, उसका फायदा कहीं ना कहीं पहुंचना चाहिए। तो ये सारे विजन जो गवर्नमेंट ने लिए हैं, दाऊदी बोहरा कम्युनिटी उसका बहुत सपोर्ट भी करती है और आपसे बहुत शुक्रगुजार हैं हम इस चीज़ के लिए कि आपने हमें एक्नॉलेज भी किया। हमने इसके अंदर एक्सक्लूजन मांगा है कि हमको इस वक्फ एक्ट के जुरिडिक्शन में नहीं रहना, and we want to be govern by a trust act और अ सेपरेट एक्ट। जैसे मुझे साहब ने गाइड किया है कि आपने गाइड किया है, आगे का सौ साल देख के कोई भी काम करना चाहिए, हम उसी राह के ऊपर इसकी कोशिश कर रहे हैं। और मैं वापस से बहुत बहुत धन्यवाद करता हूं आपका कि आपने ये बिल और ऐसे बहुत से कठिन बिल जो आते रहते हैं, बहुत बहुत धन्यवाद। मैं एक और चीज़ शाह साहब के द्वारा ये कहता हूं कि सैयदना साहब की उम्र अल्लाह ताला ता रोज़े क़यामत दराज दराज करे, उनकी मोहब्बत करना माननीय प्रधानमंत्री जी को अल्लाह ताला सेहत में रखे, हिफाजत में रखे, लंबी आयुष दे और हमारे देश की सेवा आप करते रहिए।
సో విన్నారు కదండి, మైనారిటీ సమాజం ఇతని మాటలను ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకు అంటే గనక ఇతను చెప్పినటువంటి మాటల్ని సూక్ష్మంగా చెప్పుకోవాలనుకుంటే అతను ఏం చెప్తున్నాడంటే, ప్రధానమంత్రి గారితో తనకున్నటువంటి స్థలాన్ని ఈ వక్ఫ్ బోర్డు ఎలా ఆక్రమించిందో అతని బాధని వెళ్ళగక్కడం జరిగింది సాక్షాత్తు ప్రధానమంత్రి గారి ముందు. అంతేకాకుండా ప్రధానమంత్రి గారు ఏదైతే ఈ సవరణలు చేశారో ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి, అటువంటి దురాక్రమణలకు ఈ చట్టం అడ్డుకట్ట వేస్తుంది అని బొర్రా సమాజం మొత్తం విశ్వసిస్తూ ఉంది. దీనికి ఇనిషియేట్ తీసుకొని చట్టం చేసినటువంటి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉంది మా బొర్రా సమాజం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అన్నమాట. ఉమీద్ అనే అంటారు కదా, ఉమీద్ అనేటటువంటి అరాచకాలకు ఈ చట్టం అడ్డుకట్ట వేస్తుంది అని చెప్పేసి ఆయన ప్రత్యేకించి ఆ పదాన్ని వాడి మరీ చెప్పడం జరిగింది అన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ waqf amendment bill అనేది పేద ముస్లిం ప్రజలకు ఎంతో మంచిని చేస్తుంది. అందుకోసమే సెంట్రల్ గవర్నమెంట్ ప్రజల్లో ఆ మైనారిటీ వర్గాల్లో ఏదైతే అత్యధికంగా ఆ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తులని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఏళ్ల తరబడి దోపిడీలకు పాల్పడ్డారో అటువంటి వాళ్ళ నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుందని తెలిసినప్పటికీ కూడా కేవలం ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పేదల యొక్క భవిష్యత్తు కోసం, వాళ్ళ యొక్క రక్షణ కోసం, వాళ్ళ యొక్క బంగారు జీవితాల కోసం ఈ సవరణలు అయితే చేయడం జరిగింది. ఇంత గొప్ప విషయాన్ని ఈ దుర్మార్గులైనటువంటి కొంతమంది రాజకీయ నాయకులు మరుగున పడేసి వాళ్ళ యొక్క ప్ర పర్సనల్ అజెండాని ప్రజల మీద రుద్ది మైనారిటీ సమాజం కేంద్ర ప్రభుత్వం మీద అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచుకునే విధంగా అయితే వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు. సో ప్రజలంతా ఆలోచించాలని చెప్పేసి మా తరఫు నుంచి చెప్పుకుంటూ ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.